బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఇప్పటికే పలువురు ప్రముఖులపై కేసులు కూడా నమోదు చేశారు. ఇక ఇప్పటికే ఈ యొక్క లిస్టులో టాలీవుడ్ సెలబ్రిటీలు విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, హీరోయిన్ అనన్య నాగవల్లి ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క జాబితాలోకి టాలీవుడ్ బిగ్ స్టార్స్ అయిన నందమూరి నరసింహం Balakrishna, young rebel star Prabhas, Gopichandra పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. బాలకృష్ణ హోస్ట్గా ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న అన్స్టాపబుల్ షోలో ఓ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడమే ఇందుకు కారణంగా తెలుస్తూ ఉంది. ఫన్ ఎయిటీ ఎయిట్ బెట్టింగ్ యాప్ను బాలకృష్ణ, ప్రభాస్, గోపీచంద్లు ప్రమోట్ చేశారని రామారావు అనే వ్యక్తి పోలీసులకు ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. గతంలో జరిగిన అన్స్టాపబుల్ షోకు ప్రభాస్, గోపీచంద్ అతిథులుగా హాజరయ్యారు. ఇక ఈ యొక్క ఎపిసోడ్లో ఫన్ ఎయిటీ ఎయిట్ అనే బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు. అయితే ఈ యొక్క ఎపిసోడ్ను చూసిన తాను బెట్టింగ్ యాప్లో డౌన్లోడ్ చేసుకున్నానని, బెట్టింగ్ ఆడి ఎనభై మూడు లక్షలు పోగొట్టుకున్నానని రామారావు అనే వ్యక్తి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ మేరకు బాలకృష్ణ, ప్రభాస్, గోపీచంద్లపై కేసు కూడా నమోదు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన సూర్యాపేట జిల్లాకు చెందిన ప్రముఖ యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్కు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు పోలీసులు. భయ్యా సన్నీ యాదవ్ దేశంలో ఎప్పుడు అడుగుపెట్టినా అరెస్ట్ చేస్తామని సూర్యాపేట పోలీసులు తెలిపారు. ప్రస్తుతం సన్నీ యాదవ్ పాకిస్తాన్లో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా నరసింహం నందమూరి బాలకృష్ణ, ప్రభాస్, గోపీచందులు ప్రమోట్ చేసిన ఈ యొక్క బెట్టింగ్ యాప్పై ఇప్పుడు కేసు నమోదు కావడంతో వారిని అరెస్ట్ చేస్తారంటూ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలైతే ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.